ఇత్తేం బట్టే సొమ్ము అటు చేస్తాడు.
రాజేశ్వర స్వామి దేవస్థానం, పెంబట్ల, మండలం సారంగ, జగిత్యాల జిల్లా. స్వయంభూగా వెలసి కోరిన భక్తులకు ఉపకారం చేస్తున్న శ్రీ రాజేశ్వర స్వామి దేవస్థానం.
చీరలు, తువ్వాలు, ఇరవై బొమ్మలు, అన్ని నామాలు ఇక్కడే లభిస్తాయి. గాజులు ఇక్కడే. రాజేశ్వర స్వామి దేవస్థానం
దయచేసి గుంపులు గుంపులు వెళ్ళవద్దు. స్వామివారి దర్శనాలు ముందుకు వెళ్ళిపోవాలి ఆగద్దు ఇక్కడ.
నమస్సమానాయ విద్యాధనా జ్ఞానీనాం మనోవిజ్ఞానీయ శరణాం రుద్రాయ కాలాయ హిరణాయ బలాయ నమః సర్వభూత మనోన్మనాయ నమః. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణాధిపతి బ్రహ్మ శివో మేస్తు సదాశివం. ఊర్జం జుగాతనభ్యసం షణ్ణోస్తు దేవదేశం దేవస్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హిరణ్యవర్ణామరణేం సూర్యరాం చంద్రాం.
శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి దేవస్థానం, పెంబట్ల, కోనాపూర్, జగిత్యాల జిల్లా. ఇది అతి పురాతనమైన దేవస్థానం. దీనిని సుమారు 200 సంవత్సరాల క్రితం ఇక్కడ నిలిచింది అని అప్పటి పెద్ద మనుషులు చెప్పంగా మేము విన్నది. అట్టి యొక్క ఆ శివలింగాన్ని కొంతమంది చూసి మా తాతగారు, ముత్తాతగారు, నాలుగో తాత అయినటువంటి సాంబయ్య గారు, తమ్మల సాంబయ్య గారు చెప్తే వారు వచ్చి బ్రాహ్మణులతోని దాన్ని పునఃప్రతిష్ఠ చేసి వారే పూజలు నిర్మించారు. వారి తదనంతరం వారి కుమార్తెకు తమ్మల దుబ్బమ్మ గారు వారు ఇక్కడ ఆలయాన్ని 1942లో మొదలుపెట్టి 46 వరకు కంప్లీట్ అయింది. అప్పుడున్న ఆర్థిక ఇబ్బందులతో అప్పటి నుండి 82 దాకా మా తమ్మల వారి కంట్రోల్లోనే ఈ యొక్క టెంపుల్ ఉండే. ఆ తర్వాత 82లో ఎండోమెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఆధీనంలో తీసుకొని అప్పుడు ట్రస్ట్ బోర్డు నిర్మించారు, వేసారు. దాని పర్యవసానంగా కొంత వర్క్ నడిచింది. తదనంతరం ఫౌండర్ ఆఫ్ ట్రస్టీస్ వేయాలని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మళ్ళా ఒక ఆర్డర్ ఇస్తే దాని ప్రకారం మమ్మల్ని ఫౌండర్ ఆఫ్ ట్రస్టీ కింద చైర్మన్ చేసుకున్నాం. 96 లోపల మాకు ఉత్తర్వులు జారీ చేసింది. మా వంశంలో ఎవరైనా ఒకళ్ళ బాగా మంది ఉంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చైర్మన్ ఉండాలనేటువంటి ఆర్డర్ చేసింది. అప్పటి నుండి మేమే దీనికి కంటిన్యూగా అవుతున్నాం. మా శాతమైనంత మందం భక్తుల సహకారంతోనే టెంపుల్ యొక్క నిధులు మిగులుతలేవు, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. 36% ఇప్పుడు 42% అయ్యాయి. ఆ ఇబ్బందులలో మేము ఏం చేయలేకపోతున్నాం. భక్తుల సహకారంతో అక్కడ 5 రూములు వేసినాం.
ధర్మకుండం పడ్డ 5 రూముల మీద కూడా వేసింది. కవిత శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు 96 లక్షల రూపాయలు రాజగోపురం ప్రాకార మండపం ఇచ్చారు. వారి తర్వాత ఈ సిసి రోడ్డు విద్యాసాగరరావు గారు మాజీ మంత్రి, జెడ్పీ చైర్మన్ రాజేశ్వరరావు గారు, జీవన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నిధులతో వేసారు. మిగతా గెస్ట్ హౌస్లు అన్నీ దాదాపుగా భక్తులతో నిర్మించినవి. ఇక్కడ నిర్మించవలసిన ఒకటి ఆఫీస్ అనేది లేదు. ఏది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈఓ గారికి లేదు, చైర్మన్ గారికి లేదు. కాబట్టి ఆఫీసును పునర్నిర్మాణం చేస్తానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒకటి ముఖ్యమైనది ఏంటంటే వాటర్ ట్యాంక్ లేదు. ఆ వాటర్ ట్యాంక్ కొరకు కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైనా భక్తులు చందాలు ఇవ్వదలిచిన వారు వారికి వీరికి ఇవ్వకుండా ఈఓ ఆఫీసుల సంప్రదించి, పూజారులనైనా సంప్రదించి వారి ద్వారా నిధులు ఇచ్చి తగినటువంటి దానికి ఇచ్చిన దానికి రసీదు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇటు పట్టుకుంటా.
ఏ
ఓకే, మేము పట్టుకుంటాం.
మీరేనా?
గట్టి.
శివరాత్రిని పురస్కరించుకొని దుబ్బరాజన్న దేవాలయానికి విచ్చేస్తున్న సమస్త భక్త జనులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు లక్షలాది జనాభా భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున ప్రత్యేకమైన క్యూ లైన్లు, విఐపి డోనర్ మరి అభిషేకానికి సంబంధించి ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. చలువ పందిళ్ళు, ఎండను దృష్టిలో ఉంచుకొని చలి మన వాటర్ ఫెసిలిటీ, అలాగే ఆర్టీసీ బస్సులు ప్రతి 10 నిమిషాలకు ఒకసారి జగిత్యాల నుండి, మరియు ఎలక్ట్రిసిటీ నిరంతరాయంగా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా ఉండేటట్టుగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారితోని, అలాగే పోలీస్ బందోబస్తు ఒక 300 మందితో పోలీస్ బందోబస్తు. మరి ఇంతమంది భక్తులు వస్తున్నారు కాబట్టి దేవాలయంలో పారిశుద్ధ్య నిర్వహణకు గాను ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో 108 మంది సిబ్బందితో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. వివిధ డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలతో వారితో సమన్వయం అవుతూ జాతరకు సంబంధించిన ఏర్పాట్లని సక్సెస్ఫుల్ గా చేసుకున్నాం. మేము భక్తులను కోరేది ఒకటే, అందరూ మంచి నిబద్ధతతో ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో దూరం నుండి వస్తారు, స్వామివారిని ప్రశాంతంగా దర్శనం చేసుకొని హ్యాపీగా వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలని కోరుకుంటున్నాం.